దొర్నిపాడు మండలంలో ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను మోసం చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. బుధవారం స్థానిక పార్టీ కార్యాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడారు. హెల్త్ అండ్ వెల్త్ ఫైనాన్స్ పేరుతో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వీరారెడ్డి, రాజారెడ్డి, మహేష్ అనేవారు ప్రజల నుంచి డబ్బులు తీసుకుని మోసం చేశారన్నారు. దొర్నిపాడుకు వెళ్లి బాధితులతో మాట్లాడి వారికి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చామన్నారు. రెండు నెలల కిందట ఈ విషయంపై డీఎస్పీ వద్ద బాధితులు ఫిర్యాదు చేసి ఉంటే సమస్య ఇంత దూరం వచ్చేది కాదన్నారు. ఈ స్కామ్ మొదలై రెండు సంవత్సరాలు అవుతుంటే వైసీపీ నాయకులు టీడీపీపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. వీరారెడ్డి, రాజారెడ్డి ఏ పార్టీకి చెందిన వారో వైసీపీ నాయకులు బయట పెట్టాలని డిమాండ్ చేశారు. మహేష్ రెడ్డి గతంలో వైసీపీ నాయకులతో కలిసి ఫోటోలు దిగలేదా అని ప్రశ్నించారు.
రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలందరికీ కూడా దయచేసి దయచేసి ఎవరికి కూడా ఈ విధంగా డబ్బులు ఇచ్చి మోసపోకండి. నేను ఇందాక అక్కడికి వెళ్తే చాలా మంది మహిళలు వాళ్ళ కమ్మలు, వాళ్ళ గాజులు, బంగారము, ఇల్లు తాకట్టు పెట్టి అమ్మి, వాళ్ళు పెద్ద వాళ్ళ ఇల్లు తాకట్టు పెట్టి అమ్మి కూడా డబ్బులు తీసుకుని వాళ్ళ చేతిలో పెట్టినారు. ఏమంటే నాలుగు నెలలు కరెక్ట్గా జీతాలు ఇచ్చినారు కాబట్టి వీళ్ళందరూ ఒకరిని ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరిని చూసి అందరూ డబ్బులు ఇవ్వడం జరిగింది. సో దయచేసి మీరు ఎటువంటి పరిస్థితులలో మీరు డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు మీరు తెచ్చుకోకండి. అది ఎవరికైనా సరే. మా పేర్లు చెప్పుకొని అవతల వాళ్ళ పేర్లు చెప్పుకొని చాలా మంది తిరుగుతుంటారు. ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా పేర్లు చెప్పుకుంటారు. దయచేసి మా పేర్లు చెప్పినా కూడా ఎవరు కూడా నమ్మి ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే మొన్న ఇట్లాంటివే చాలా చోట్ల కూడా జరిగినాయి. మొన్న కూడా ChandrababuNaidu గారు ఇట్లాంటి విషయం జరిగితే ఆయన సొంతంగా ఒక మహిళకి అప్పు కట్టాలని చెప్పి ఆమెని కట్టేసి ఇచ్చేస్తే ChandrababuNaidu గారు రియాక్ట్ అయ్యి డబ్బులు కట్టించడం జరిగింది. ఏ బాధ్యతలను కూడా గాలికి వదిలేసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉండదు. తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టమని చెప్పి ఆధారాలతో సహా పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని కూడా బయట పెడతామని చెప్పి నాకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగానే బాధితులందరికీ ఒక భరోసా ఇచ్చి ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎంత దుర్మార్గంగా దీన్ని డైవర్ట్ చేయడానికి వైసీపీ నాయకులు, అంటే కొంతమంది, అందరినీ నేను అనట్లేదు కానీ ఏ విధంగా తయారైనారంటే, మేము అంటే వీళ్ళు స్పందించరు, అదే వీళ్ళ జోబులు కొట్ట జోబులకు వచ్చే డబ్బులు మేము ఆపుతున్నామంటే ప్రెస్ మీట్లు పెడతారు. ఆళ్లగడ్డలో ఏమి జరగకపోయినా ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రెస్ మీట్లు పెట్లు పెట్టి మాట్లాడిన నాయకులు మరి ఇన్ని రోజుల నుంచి ఆ బాధితులు ధర్నాకి మొన్న ధర్నాకి ఇంత పెద్ద ఇష్యూ అవుతుంటే వైసీపీ నాయకులు ఎందుకు స్పందించలేదండి?
ఈరోజు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా, వైసీపీ నాయకులు ఎందుకు స్పందించలేదు ఈ విషయం పైన? మేము మేము వచ్చేంత వరకు వాళ్ళు ఎందుకు దాని గురించి మాట్లాడట్లేదు? వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వెనకాల నుంచి అంటే వెన రెచ్చగొట్టి అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా వైసీపీ నాయకులు ఉన్నారు. అయినా కూడా నేను వాళ్ళతో తప్పుగా నేను ఏమీ ఇది చేయలేదు, వాళ్ళతో నేను వేరే విధంగా మాట్లాడలేదు. వైసీపీ మెయిన్ నాయకులు కూర్చున్నా కూడా వాళ్ళు వెనకాల నుంచి ప్రోత్సహించి తప్పుదావ పట్టించాలని చెప్పి చూస్తున్నారు. కానీ దీంట్లో డైవర్షన్ లేకుండా, రాజకీయం చేయకుండా బాధితులందరికీ న్యాయం చేసేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. ఇంకోటి కూడా చెప్తున్నా, ఏదైతే ఇప్పుడు వీరారెడ్డి, రాజారెడ్డి, మహేష్ అని చెప్పినానో, మహేష్ అనే వ్యక్తి ఎన్నికలకి రెండు నెలలు ముందు తెలుగుదేశం పార్టీలోకి రావడము కరెక్ట్, అవును, రెండు నెలల క్రితము తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాడు. ఈ స్కామ్ ఎప్పుడు మొదలైందండి? ఈ స్కామ్ మొదలై రెండు సంవత్సరాలు అవుతుంది. మరి వైసీపీ నాయకులు మేము మాతో దిగిన ఫోటోలు ప్రచారం చేస్తున్నారు, మహేష్ అనే వ్యక్తిని మేము కాపాడుతున్నామని, మహేష్ అనే వ్యక్తిని మా ఇంట్లో పెట్టుకున్నామని చెప్పి బయట పుకార్లేపి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు కదా. మరి మహేష్ తెలుగుదేశం పార్టీ అయితే మరి ఈ వీరారెడ్డి, రాజారెడ్డి ఏ పార్టీ అండి? ఒక నిమిషం అని చెప్తా. ఈ రాజారెడ్డి, వీరారెడ్డి ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు అదెందుకు బయటకు చెప్పట్లేదండి? మాతో దిగిన ఫోటోలు బయట పెడుతున్నారు మీరు, మీతో దిగిన ఫోటోలు మీరు ఎందుకు బయట పెట్టుకోలేకపోతున్నారు? ఈరోజు ఎంత నీచమైన రాజకీయాలు వైసీపీ వాళ్ళు చేస్తున్నారు అనేది దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. బయటకు వచ్చి మాట్లాడే ధైర్యం ఎందుకు లేదంటే వీళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ప్లస్ వీళ్ళ ప్రభుత్వంలో జరిగిన స్కామ్ ఇది, వీళ్ళ ప్రభుత్వంలో మొదలైన స్కామ్ రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది. రెండు సంవత్సరాల నుంచి ఇది కూడా నాకు చెప్పింది వైసీపీ వాళ్ళే. ఆడ కూర్చున్న బాధితులు కొంతమంది వైసీపీ వాళ్ళు ఇది ఎప్పుడు మొదలైందమ్మా అంటే రెండు సంవత్సరాల క్రితం మొదలైందమ్మా అని చెప్పినారు. మరి అప్పుడు మొదలైన స్కామ్ దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అంతేకాకుండా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మేము కావచ్చు, స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, దాని మీద యాక్షన్ తీసుకుంటారని నేను చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయలేదు, వాళ్ళ మీద ఏదన్నా ఆధారాలతో సహా పోలీసుల డిపార్ట్మెంట్ వాళ్ళు నిరూపిస్తే వాళ్ళని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసిన సందర్భాలు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు లేదా మేము తప్పు చేశామని చెప్తే ఎవరిని కూడా ఈ పార్టీ కానీ మమ్మల్ని కానీ మేము మిగతా వాళ్ళని కానీ క్షమించేదానికి ఈ పార్టీ ఊరుకోదు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal intensive and trauma care hospital N I T C.
ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I T C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harinath Reddy M B B S I T C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology, nephrology doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.